రాజధాని అమరావతిపై కొంతమంది లేనిపోని అపోహలు సృష్టిస్తున్నారని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు భూములు ఇచ్చిన రైతులకు ఎలాంటి అనుమానాలు వద్దన్నారు రైతుల భూముల ధర నిలవాలన్నా పెరగాలన్నా స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలని చెప్పారు బుధవారం మీడియాతో మంత్రి మాట్లాడారు విదేశాల నుంచి వచ్చి పరిశ్రమలు పెట్టాలంటే ఫ్లైట్ కనెక్టివిటీ ఉండాలన్నారు అందుకే అంతర్జాతీయ స్థాయి విమానాశ్రయం కట్టాలనేది సీఎం చంద్రబాబు ఆలోచనని స్మార్ట్ ఇండస్ట్రీస్ వస్తేనే యువతకు ఉద్యోగాలు వస్తాయని ఎయిర్పోర్ట్ కోసం భూ సేకరణ లేదా భూ సమీకరణ అనే దానిపై ఇంకా నిర్ణయం తీసుకోలేదన్నారు రాజధాని అమరావతి క్యాపిటల్ సిటీ మీద కొంతమంది అన్నెసరిగా అపోహలు రేకెత్తిస్తున్నారు రైతులు ఎవరైతే రైతులు అమరావతి రాజధాని కోసం ఎవరైతే రైతులు ల్యాండ్ ఇచ్చారో వాళ్ళెవరు కూడా ఎటువంటి డౌట్ అవసరం లేదు ముఖ్యమంత్రి గారు ఒక లాంగ్ విషయంతో చేస్తున్నారు అమరావతి రాజధాని క్యాపిటల్ సిటీ ఏదైతే ఈరోజు రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు కడుతున్నామో అది ఇంకా సక్సెస్ఫుల్ కావాలి రైతులు ఇచ్చిన భూములకు ఇంకా విలువ రావాలంటే ఇక్కడ అనేక సంస్థలు రావాలి అనేక సంస్థలు అంటే సాఫ్ట్ ఇండస్ట్రీస్ రావాలి ఇండస్ట్రీస్ వస్తేనే ఇండస్ట్రీస్ వస్తేనే ఈ క్యాపిటల్ సిటీ యొక్క విలువ ఇంకా పెరుగుతుంది రైతుల భూముల విలువ ఇంకా పెరుగుతాయి ఇండస్ట్రీస్ రాగానే ఎప్పటికీ రాదు ఇప్పుడు హైదరాబాద్ ఈరోజు సక్సెస్ అంటే హైదరాబాద్ సరౌండింగ్స్లో హైదరాబాద్లో అనేకమైన ఆర్గనైజేషన్స్ ఇండస్ట్రీస్ వచ్చినాయి ఇండస్ట్రీస్ వచ్చినప్పుడే యువతకి యువతకి ఉద్యోగాలు వస్తాయి ఎకనమిక్ గ్రోత్ వస్తుంది అందుకనే ముఖ్యమంత్రి గారు లాంగ్ విషన్తో ఆలోచించి ఈ క్యాపిటల్ సిటీ ప్రపంచంలో టాప్ టెన్ సిటీలు ఒకటి కావాలి ఇక్కడ ఏ రైతులైతే ఈ భూములు ఇచ్చారో వాళ్ళు ఇంకా విలువ పెరగాలంటే ఇక్కడ అనేక ఆర్గనైజేషన్స్ రావాలి రావాలంటే సాఫ్ట్ ఇండస్ట్రీస్ రావాలి సాఫ్ట్ ఇండస్ట్రీస్ రావాలంటే దానికి కొంత ల్యాండ్ కావాలి అదేవిధంగా ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక స్పోర్ట్స్ సిటీ కట్టాలి ఒలింపిక్ గేమ్స్ చేసే విధంగా మన ఒక స్పోర్ట్స్ సిటీ కట్టాలి దానికి కొంత ల్యాండ్ కావాలి అదేవిధంగా ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉండాలి విదేశాల నుంచి ఫ్లైట్స్ వచ్చే విధంగా ఫ్లైట్స్ దిగేటట్టుగా ఉండాలి అందుకనే విశాఖపట్నం ఒక ఎయిర్పోర్ట్ ఉన్న భోగాపురం ఎయిర్పోర్ట్ తీసుకువచ్చింది ఈరోజు హైదరాబాద్ తీసుకోండి ఆ రోజు ఎయిర్పోర్ట్ కడుతుంటే అందరూ అబ్జెక్షన్ పెట్టారు కానీ ఈరోజు అది వన్ ఆఫ్ ది బెస్ట్ ఎయిర్పోర్ట్ దానివల్ల వేల మందికి ఉద్యోగాలు వస్తున్నాయి విదేశాల నుంచి ఎంతోమంది వస్తున్నారు హైదరాబాద్లో ఈరోజు ఇండస్ట్రీస్ పెడుతున్నారు అలా విదేశాల నుంచి వచ్చి ఇక్కడ అమరావతి క్యాపిటల్ సిటీలో కానీ సరౌండింగ్స్లో కానీ ఇండస్ట్రీస్ పెట్టాలంటే ఫ్లైట్ కన్యూనిట్ ఉండాలి ఫ్లైట్ కన్యూనిట్ లేకుండా ఏ విదేశాల నుంచి ఎవరు రారు అందువల్ల ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారు ఒక లాంగ్ విషయంతో ఏ రైతులైతే అమరావతి క్యాపిటల్ సిటీకి ల్యాండ్ ఇచ్చారో వాళ్ళ భూముల విలువ కూడా పెరగాలి ఇది ఒక మెగా సిటీ కావాలి అమరావతి విజయవాడ మంగళగిరి తాడేపల్లి గుంటూరు ఒక మెగా సిటీ కావాలి ఒక కోటి మంది పాపులేషన్కి ఉండాలనే దృష్టితో దూరదృష్టితో గుర్తు దృష్టిలో పెట్టుకుని యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు ఒక విజన్ ఇచ్చారు ఆ విజన్ ద్వారానే యాక్చువల్గా అడిషనల్ ల్యాండ్ ల్యాండ్ పుల్లింగా ల్యాండ్ అక్విజేషన్ అనేది ఇంకా ఆలోచిస్తున్నాం